ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎన్నాళ్లు చేశాం, ఏం చేశాం అన్నది ఇంపార్టెంట్ కాదు. ఎలా చేశాం, ఎక్కడ చేశాం అన్నదానితో అసలు పనే లేదు. ఫలితం ఏంటనేది మాత్రమే ఇంపార్టెంట్ బిగులు అని మాట్లాడుకుంటున్నారు సినీ జనాలు. ఎస్, ఇండస్ట్రీలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. కావాలంటే ఇంకోసారి రీచెక్ చేసుకోవడానికి, కలిసి కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా రెడీ అంటున్నారు. ఏం చేసినా పర్లేదు కానీ బాక్సాఫీస్ దగ్గర కాసుల గలగలలు వినిపించి తీరాలి అని ఏకైక టార్గెట్ కనిపిస్తోంది సినీ జనాల్లో.
విశ్వంబర గత ఏడాదే స్క్రీన్స్ మీదకి రావాల్సింది, పలుమార్లు వాయిదా పడింది. చివరికి మెగాస్టారే ముందుకొచ్చి విఎఫ్ఎక్స్ పనుల గురించి ఓపెన్ అయ్యారు. క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావడం లేదని చెప్పారు. ఆ ఒక్క సినిమాకే కాదు, టాప్ బ్యానర్లు చాలా ఇప్పుడు ఈ విషయం మీదే స్ట్రిక్ట్ గా ఉన్నాయి. కథ పక్కాగా ఉండాలి, కంటెంట్ పర్ఫెక్ట్ గా రావాలి, విజువల్స్ గ్రాండియర్ గా ఉండాలి. అప్పటిదాకా నో కాంప్రమైజ్ అనే వాతావరణం కనిపిస్తోంది Tollywood లో. చేతులు కాలాక ఆకులు పట్టుకోవడంలో అర్థం లేదు, ముందు నుంచే మేల్కోవాలి. అందుకే కథ పరంగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలని డిసైడ్ అవుతున్నారు టాప్ మేకర్స్. రీసెంట్ గా బాలకృష్ణ గోపీచంద్ మలినేని సినిమా కథ విషయంలో మరోసారి రీచెక్ చేసుకోవడం వెనుక థాట్ ప్రాసెస్ కూడా ఇదే. అనూహ్యంగా కాల్ షీట్లు పెరగడం, అమితంగా ఖర్చు పెట్టడం లాంటి మాటలకి చెక్ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు మేకర్స్. లెక్కకు మించి ఖర్చు పెట్టి ఓటీటీలకు చుక్కలు చూపిస్తామంటే కుదరదిప్పుడు. ఏ సినిమా రేంజ్ ఏంటో ఓటీటీలే డిసైడ్ చేస్తున్నాయి. తమకి అందుబాటులోకి రాకుండా నిర్దాక్షిణ్యంగా నో చెప్పేస్తున్నాయి. అందుకే ఆచితూచి అడుగులు వేస్తున్నారు సినీ జనాలు. సీజన్ల మీద వరుసగా ఖర్చీఫ్లు వేసేస్తే వసూళ్లలో షేర్లు తప్పవు. రీసెంట్ గా సంక్రాంతి టైంలోనూ ఆ విషయం మరోసారి ప్రూవ్ అయింది. అందుకే ఇకపై సీజన్ల షేరింగ్ విషయంలో కలిసి కూర్చొని మాట్లాడుకోవాలన్న అభిప్రాయం కూడా స్పష్టంగా వినిపిస్తోంది. కావాల్సినంత స్పేస్ తీసుకొని ప్రేక్షకుల్ని పలకరిస్తే అందరికీ లాభం కలుగుతుందనే టాక్ నెమ్మదిగా స్ప్రెడ్ అవుతోంది ఇండస్ట్రీలో. The best survey చేయాలన్న పోటీ ఉండటంలో తప్పులేదు, కానీ అవసరమైన భేషజాలకి వెళ్లకూడదనే ఆ థాట్ ప్రాసెస్ మంచిదే అంటున్నారు క్రిటిక్స్.